జయ Maa Matangi. Doctor Sanjay Bapurao Gandhi, Silver Jubilee Hospital, Baramati.
Baramati నుండి మీరు మొదటిసారి వచ్చారా?
అంటే ఇంతకుముందు ఒకసారి మంత్రించుకుని వెళ్ళాను, చాలా బాగా అనిపించింది. నేను ఒక డాక్టర్ని, నన్ను పట్టుకొచ్చారు ఇక్కడికి. నడవటానికి వచ్చేది కాదు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిండే నాకు. ఇక్కడ వచ్చాక ఐదు రోజులకు నడవటం మొదలు పెట్టాను నేను. వంద శాతం తగ్గిందండి. చెప్తే ఎవరు నమ్మరు, కానీ నాకు స్ట్రోక్ వచ్చిండే. ఇక్కడికి వచ్చే వరకంటే రెండు నెలలు అయిపోయిందండి. పూణేలోని హాస్పిటల్లో పదిహేను రోజులు అడ్మిట్ అయ్యాను. అప్పటి నుంచి జ్వరం వచ్చింది. అయితే అప్పుడు నాకు ఒక పాత మిత్రుడు కలిశారు. ఆయన నిన్ను తగ్గించేస్తాం పద అన్నారు. అప్పుడు ఇక్కడికి వస్తే నా సమస్యలు తీరిపోయాయి, రాబోయే సమస్యలు కూడా రాలేవు. మా అమ్మాయి పెళ్లి సమస్య కూడా తీరిపోయింది. గవర్నమెంట్లో నా పేమెంట్ ఆగిపోయి ఉండే, అది కూడా క్లియర్ అయింది. అంత మంచి జరుగుతుంది.
మీరు Maa Matangi దర్బార్లో వచ్చారు కాబట్టి ఏం కోరుకుంటున్నారు ఇంతకీ?
ఇప్పుడు నాకు గురుగారి ఆశీర్వాదం కావాలి, అప్పుడు అంతా మంచి జరుగుతుంది.